ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. ఇద్దో చూడండి, బెండకాయ చెట్లు మంచిగా, చెట్లు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక టూ వీక్స్లో కాయలు కాస్తాయి. అండ్ ఇవి బీట్రూట్, బీట్రూట్ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. అంటే లోపల ఎట్లా వస్తుందో తెలియదు, పైన మాత్రం బాగుంది. బీట్రూట్ అయితే పర్వాలే, బాగానే వచ్చినాయి. అండ్ ఇది పచ్చిమిర్చి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇటు సైడ్ వంకాయ, వంకాయ అయితే అన్ని పెడితే ఒక చెట్టు వచ్చింది. ఇది ఇది క్యారెట్ బీట్రూట్ నాకు తెలీదు, కానీ ఇక్కడ కూడా ఉంది. సో ఇది క్యారెట్ బీట్రూట్ నాకు తెలియదు అనమాట. ఇవి స్పినిచ్. అండ్ ఇక్కడెక్కడ మలబార్ స్పినిచ్ కూడా ఉండాలా. ఈ రెండు అయితే పెట్టేద్దాము, చూద్దాం ఏవొస్తాయో. వేస్తున్నాను. ఎక్కువ కప్పెట్టకూడదు, టైట్గా లూజ్గానే ఉండాలా. ఇవి నార్మల్ స్పినిచ్. సో అన్నీ అయితే పెట్టేసినాను. ఇంకా రెండు కుంపట్లు అయితే ఖాళీ ఉన్నాయి, అందుకే ఇంట్లో కొన్ని మెంతులు ఉంటే తీసుకొచ్చినాను. ఒక నిమిషము చూపిస్తాను. చెయ్యి అంతా మట్టి మట్టి ఉంది, ఏమనుకోద్దండి. ఇదో ఇంట్లో కొన్ని మెంతులు ఉన్నాయన్నమాట. సో మెంతులు వేస్తాను, మెంతాకు బాగుంటుంది పప్పుకి. Hello, good evening. ఈరోజైతే మొన్న మనం వెజిటబుల్స్ అన్నీ వేసినాం కదా, వంకాయ, టమాటా ఇట్లా అన్నీ అనమాట. అన్నీ కొన్ని పోయినాయి, కొన్ని వచ్చినాయి. సో ఇంకొన్ని ఉన్నాయి, అవి వేద్దామని అయితే అనుకున్నాను. బట్ కాకపోతే మనం మొన్న గులాబీ చెట్లు నాటినాం కదా, అవి ఎట్లా ఇంప్రూవ్ అయినాయో, చిగురు వచ్చినాయో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత క్యూట్గా వచ్చినాయి కదా చిగుర్లు. ఇది చూడండి, ఇక్కడ కూడా వచ్చింది చిగుర్లు. అండ్ ఇక్కడైతే ఇంకా ఫుల్ బడ్స్ వచ్చినాయి, చాలా చాలా బడ్స్ వచ్చినాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే ఇంకా టూ ఫ్లవర్స్ కూడా పూసేసింది. ఇదో చూసుకోవచ్చు మీరు, మల్టీ కలర్, అయితే మల్టీ కలర్ రోజ్ కూడా వచ్చేసింది. ఇంకా చెట్టు మొత్తం బాగా చిగురించింది. అండ్ ఇక్కడ కూడా చిగుర్లు వచ్చేసినాయి, కాకపోతే లైట్గా ఎందుకో ఎండిపోయింది. అండ్ ఇక్కడ చూడండి, ఇది చూడండి ఫుల్ బడ్స్ వస్తున్నాయి, చిగుర్లు కూడా వస్తున్నాయి. అండ్ ఇది ఈ రోజు ఇది పన్నీర్ రోజు, ఇది కూడా మంచిగా చిగుర్లు వస్తుంది. ఇది బతకదేమో అనుకున్నాను, ఎందుకంటే నాకు చెట్టు నాటేటప్పుడు చాలా వీక్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఇది కూడా అనమాట. ఇంకా చామంతి కూడా చాలా బాగుంది. అండ్ ఇది పింక్ రోజా, ఇది కూడా మంచిగా చిగుర్లు వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది. రోజ్ ఫ్లవర్స్ అన్నీ మంచిగా హెల్దీగా నీట్గా ఏమంటారు బాగా చిగుర్లు వచ్చినాయి. అంటే చిగుర్లు వచ్చినాయి అంటే ఇంకా ఓకే, అంటే ఇవి బతుకుతాయి అని అర్థము. ఒక్కొక్కసారి మనం తెచ్చిన చెట్లన్నీ ఏం రావు, కొన్ని ఎండిపోవడము వాడిపోవడము అట్లా జరుగుతుంటుంది. బట్ నాకు దొరికిన ఇవన్నీ వరుసగా ఈ లైన్లో ఉండేటివన్నీ రోజు చెట్లే, అన్నీ నీట్గా వచ్చేసినాయి అన్నమాట. ఈవెన్ ఫ్రీగా ఇచ్చిన చామంతి అయితే చాలా బాగా వచ్చినాయి పూలు, మీరే చూడొచ్చు. కానీ ఇప్పుడు మనం రోజా ఫ్లవర్స్కి కాదు అన్నమాట, మనం చేయాల్సింది ఇప్పుడు వేరే. అండ్ ఇక్కడ కొన్ని ఉన్నాయి, అంటే టమాటా, వంకాయ, ఇంకా కొన్ని ఇట్లా కొన్ని ఉన్నాయన్నమాట విత్తనాలు. రెడ్ ఆనియన్స్ ఉన్నాయి అండ్ కొన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయి, స్పినిచ్ ఇట్లాంటివి. సో మనము లాస్ట్ టైం పెట్టినాం కదా కూరగాయలు, అవి కొన్ని అన్నీ రాలేదు, అంటే అన్నీ బతకవు కదా, కొన్ని విత్తనాలు చచ్చిపోయినాయి. సో ఇప్పుడు ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. ఇద్దో చూడండి, బెండకాయ చెట్లు మంచిగా, చెట్లు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక టూ వీక్స్లో కాయలు కాస్తాయి. అండ్ ఇవి బీట్రూట్, బీట్రూట్ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. అంటే లోపల ఎట్లా వస్తుందో తెలియదు, పైన మాత్రం బాగుంది. బీట్రూట్ అయితే పర్వాలే, బాగానే వచ్చినాయి. అండ్ ఇది పచ్చిమిర్చి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇటు సైడ్ వంకాయ, వంకాయ అయితే అన్ని పెడితే ఒక చెట్టు వచ్చింది. ఇది ఇది క్యారెట్ బీట్రూట్ నాకు తెలీదు, కానీ ఇక్కడ కూడా ఉంది. సో ఇది క్యారెట్ బీట్రూట్ నాకు తెలియదు అనమాట. సో మనం కొన్ని క్యాబేజ్ అవి వేసినాం కదా, అవి రాలేదు. అండ్ ఇక్కడ కూడా బెండకాయ చెట్లు వచ్చినాయి, బాగా హెల్దీగా ఉన్నాయి. ఇక్కడ వాటర్ మిలన్ వచ్చింది కానీ ఎండిపోయింది. సో అట్లా కొన్ని వచ్చి కొన్ని అయితే ఎండిపోయినాయి. క్యాప్సికమ్ అయితే బాగా వచ్చింది, పూతలు కూడా పూసింది అనమాట. కాబట్టి ఇప్పుడు కొన్ని విత్తనాలన్నీ ఎండిపోయినాయి ఉంటాయి కదా కుంపట్లో, సో దానిలలో మనం ఇప్పుడు పెట్టబోతున్నాము. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి మిరపది అది గైస్. ఇప్పుడు ఇంకా మనం ఇవన్నీ అయితే ఈ ఖాళీ కుండీలలో అయితే పెట్టేద్దాము. యాక్చువల్లీ నేను అప్పుడే అనుకున్నా ఆర్డర్ చేసేటప్పుడే అన్ని విత్తనాలు ఏమి పండవు, కొన్ని ఎండిపోతాయి అది ఇది అని. బట్ it's okay, మనం ఏం చేయలేమన్నమాట. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు నాటిన మొక్కల వీడియోస్ కూడా ఉన్నాయి, చూసేయండి. చూసి ఒకసారి లైక్ చేసి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో అన్నీ ఇట్లా చేస్తున్నాను, అంటే ఇట్లా కట్టితో. ఇదో ఇక్కడ కూడా చేసేసిన ఆల్రెడీ విత్తనాలు వేయడానికి. ఇదో ఇప్పుడు ఇక్కడ చేద్దాం. సో ఇంక ఇప్పుడు విత్తనాలు పెడదాం.
మీకు గార్డెనింగ్ అంటే ఇష్టమా? ఇష్టం ఉంటే ఎవరైనా కామెంట్ చేసేయండి. ఇవి స్పినిచ్ అండ్ ఇక్కడెక్కడో మలబార్ స్పినిచ్ కూడా ఉండాలా. ఈ రెండు అయితే పెట్టేద్దాము, చూద్దాం ఏవొస్తాయో. వేస్తున్నాను. ఎంతో మలబార్ స్పినిచ్ అంట. ఎక్కువ కప్పెట్టకూడదు, టైట్గా లూజ్గానే ఉండాలా. ఇవి నార్మల్ స్పినిచ్. ఇట్లా చూసినారా, పెట్టేసినాం. సింపుల్ కానీ కష్టం కొంచెం పని చేయాల. ఇప్పుడైతే దీంట్లో మలబార్ స్పినిచ్, నార్మల్ స్పినిచ్ అయితే పెట్టేసినాం. బీట్రూట్ ఎట్లా వస్తాయో చూడాల. నెక్స్ట్ ఏం పెడదాం? ఇవి వంకాయ ఇక్కడ పెడదాం. ఏమో ఇవి రాలే, కొన్ని కొన్ని వచ్చినాయి. ఇవి కాస్ట్ అనుకుంటా బాగా. వారణాసి బ్రింజాల్. ఇవి కొరియాండరు పెట్టేద్దాం, వచ్చేయండి. ఇక్కడ పెడదాం. వాటర్ మిలన్స్ రాలే.
పని చేసేటప్పుడు మాట్లాడలేము, ఏమనుకోద్దండి. ఏం చేస్తాం, పని చేసేటప్పుడు మాట్లాడలేము. ఇంకేమంటే వ్లాగ్ చేయాలి కాబట్టి చేస్తాను. ఎవరైనా ఉంటారు కదా ఇంట్రెస్టెడ్, అంటే పెద్ద పెద్ద గార్డెనింగ్ వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారనుకోండి యూట్యూబ్లో. నేనేందో పిల్లబచ్చా ఏదో కొన్ని రోజ్ ప్లాంట్స్ కొన్ని వెజిటబుల్స్ పెట్టుకున్నాను. కానీ చాలామంది పాపం వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. వాళ్ళు ఎట్లా చేస్తారేమో కానీ నాకైతే చుక్కలు. ఇట్లా ఎట్లా అంటే ఏదో లైక్ మన బేబీస్ లాగా ఇప్పుడు వాటర్ పోయాల టైంకి, అయ్యో ఎండ ఎక్కువైంది ఈరోజు, ఇట్లా చాలా ఉంటాయన్నమాట. సో అందుకే సో చాలా కేర్ చేయాల. ఒక చెట్టు ఎండిపోతే బాధ అనిపిస్తుంది. ఇచ్చుడు శంకు పూలది మంచిగా వచ్చింది తీగ. మేము పెట్టలే, అదంతకు అదే వచ్చింది. ఎట్లొచ్చిందో తెలీదు. ఓ పెద్ద కుండీలో వచ్చింటే ఆ తర్వాత మేము చేంజ్ చేస్తాం. ఇవి రెడ్ ఆనియన్స్ అంట. పెడదాం, వస్తాయి వస్తాయి వస్తాయి, లేకుంటే లేదు. పెట్టడం మన బాధ్యత అంతే కదా. విత్తనాలు కదా ఎక్కువ పెట్టకూడదు, ప్రెజర్ పెడితే రావు. టొమాటో అంట. సో ఈ కొన్ని పెట్టేసి, ఇది బేసిల్ అన్నీ పెట్టేసి తర్వాత చూపించేస్తాను, ఓకేనా? నేను ఒక సైడ్ కెమెరా పట్టుకొని ఒక సైడ్ ఫోన్ పట్టుకొని చేయలేకున్నా, ఓకేనా? వెయిట్ చేయండి. సో అన్నీ అయితే పెట్టేసినాను. ఇంకా రెండు కుంపట్లు అయితే ఖాళీ ఉన్నాయి. అందుకే ఇంట్లో కొన్ని మెంతులు ఉంటే తీసుకొచ్చినాను. ఒక నిమిషము చూపిస్తాను. చెయ్యి అంతా మట్టి మట్టి ఉంది, ఏమనుకోద్దండి. ఇదో ఇంట్లో కొన్ని మెంతులు ఉన్నాయన్నమాట. సో మెంతులు వేస్తాను. మెంతాకు బాగుంటుంది పప్పుకి, చాలా బాగుంటుంది మెంతి కూర. ఎక్ ఆడ వాళ్ళు సరిగ్గా పెంచరు చేయరు, ఏం బాగుండదు తింటే. ఇక్కడ కూడా వేస్తానా. ఇట్లే సింపుల్ అనమాట వేసుకునేది, ఏం పెద్ద కష్టం ఏమి ఉండదు. సో ఇంట్లోనే పెంచుకొని కూరగాయలు పెంచుకునేకి స్పేస్ లేకపోయినా అట్లీస్ట్ ఆకుకూరలు పెంచుకోండి. ఎందుకంటే అది నేను కూడా ఈ మధ్యనే నేర్చుకున్నా.
అట్లా ఇంకొన్ని ఉన్నాయి, పెడదామా? అవసరం లేదులే ఇంకా, ఎందుకంటే అదే ఎక్కువ అవుతుంది ఇంకా. సరే మరి ఇది గైస్ చిన్న లాక్ చేయాలనిపించింది. అంటే అప్పుడు వచ్చిన చెట్లు మళ్ళీ ఇంకా ఎండిపోయినాయి కదా, సో కొన్ని ఇత్తనాలు రాలేదు, కొన్ని ఎత్తిపోయినాయి, వర్షం రావడం వల్ల కొన్ని బయటకు వచ్చేసినాయి, ఇట్లా జరిగింది కదా. యావో కొన్ని బీట్రూట్, క్యారెట్, ఇంకా ముల్లంగి, వంకాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఒకటే వచ్చినాయి. సో ఇప్పుడు కొన్ని ఆకుకూరలు అయితే వేసిన అనమాట. సో ఇది గైస్ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గులాబీ చెట్లు అయితే అన్నీ మంచిగా గ్రో అయినాయి, ఇంకా చామంతి కూడా అన్నమాట. సో నా వీడియోస్ నచ్చితే ఇంకొకసారి అడుగుతాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది గైస్ చెట్లన్నీ మంచిగా వచ్చిన తర్వాత నెక్స్ట్ హార్వెస్టింగ్ అయితే మీకు వీడియో వస్తుంది, ఓకేనా? Thank you so much, bye bye.